నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ప్రజల దగ్గరికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా వాళ్ళ శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఒక రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి, ఏదైతే ఈ ప్రభుత్వం చెప్పింది, మేము అన్ని కార్యక్రమాలు అమలుపరిచాము, మేము సూపర్ 6 హామీలు ఇచ్చాము, ఆ హామీలన్నీ కూడా అందిపోయాయని వారు చెప్పారో ఆ కార్యక్రమాన్ని నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి కుటుంబానికి గత ఎన్నికల్లో మీరు ఏదైతే మీ పార్టీ తరపున మీరు ఇచ్చిన బాండ్లు కానీ ఇలాంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా మీరు చెప్తూ నిన్ననే మీరు మరీ పత్రికల్లో చెప్పారు. ఆ రోజు కూడా రేపు 20వ తారీఖునే మేము వచ్చి రైతు భరోసాను కూడా కేంద్ర ప్రభుత్వంతో పాటు వేస్తున్నామని చెప్పారు. ఈ రోజుకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. మీ ప్రభుత్వం రెండు దఫాలుగా రైతు భరోసా రావాలా, 23, 24 సంవత్సరం రైతు భరోసా రావాలా, 24, 25 రైతు భరోసా రావాలా, 25, 26 సంబంధించి రైతు భరోసా రావాలా. ఈ 2 సంవత్సరాల రైతు భరోసా ఇప్పటికొచ్చి రైతాంగానికి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అందిన పాపం లేదు. ఇవన్నీ కూడా నేరుగా ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్తాం, ప్రతి కుటుంబాన్ని అడుగుతాం. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు ఎంత ఈ ప్రభుత్వం ద్వారా రావాల్సిన బకాయి ఎంత ఉంది, మీకు ఈ ప్రభుత్వం ద్వారా ఈ రోజు వరకు నేటి వరకు మీకు ఎంత నష్టం చేసింది ప్రభుత్వం అనే విషయాన్ని నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళే ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మేము వాళ్ళు తీసుకెళ్తున్నాం.